ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడర్. ఆయన ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన సోదరుడు మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తినాయుడు కన్నుమూశారు. ఈ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. పెద్దగా వార్తల్లో ఆయన కనిపించరు. ఆయన వీడియోలు ఎక్కడా ఉండవు. చాలా మితంగా మాట్లాడే వ్యక్తి రామ్మూర్తినాయుడు. కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఇంటికే పరిమితమయ్యారు ఆయన. ఆయన మరణానికి గల కారణాలేంటి? అసలు రాజకీయాల్లోకి ఆయన ఎందుకు వచ్చారు? అన్నను కాదని టీడీపీని వదిలి కాంగ్రెస్కు ఎందుకు వెళ్లారు? సినిమాల్లోకి వెళ్లాలనే కోరిక ఆయనకు ఎందుకు నెరవేరలేదు? నారా రామ్మూర్తినాయుడు గారి జీవితంలో కొన్ని ముఖ్య విషయాలు, ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. నారా రామ్మూర్తినాయుడు పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి పద్దెనిమిదిన నారావారిపల్లెలో జన్మించారు. ఆయన తండ్రి ఖర్జూర నాయుడు, తల్లి అమ్మనమ్మగారు. వీరిది వ్యవసాయ కుటుంబం. ఆయన అన్నయ్య ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి మరో ఇద్దరు సోదరీమణులు ఉన్నారు, రాజేశ్వరి గారు, హైమావతి గారు. తన సొంత ఊర్లో స్కూల్ లేకపోవడంతో ప్రాథమిక విద్యాభ్యాసం పక్క గ్రామమైన శేషాపురానికి నడుచుకుంటూ వెళ్ళి అక్కడే చదువుకున్నారు కుటుంబ సభ్యులు. రామ్మూర్తి నాయుడు కూడా అక్కడే చదువుకున్నారు. నారావారిపల్లెకు సరైన రవాణా సదుపాయాలు అప్పట్లో ఉండేవి కాదు. కేవలం ప్రైవేటు బస్సులు మాత్రమే వచ్చేవి. అవి కూడా రోజుకి ఒకటి లేదా రెండు. ఇక తర్వాత ఆర్టీసీ బస్సుల సౌకర్యం వచ్చింది. అవి కూడా రోజుకి రెండు సార్లు వచ్చేవి. వర్షం పడితే ఎవరూ ఆ దారిలో వెళ్ళేవారు కాదు. నడిచి వెళ్ళాలి లేదా ఎడ్ల బండిలో వెళ్లే పరిస్థితి. చివరకు ఆరవ తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు చంద్రగిరిలోని అమ్మమ్మ ఇంట్లో ఉండి చదువుకున్నారు. చంద్రబాబు కంటే నాలుగేళ్లు జూనియర్ రామ్మూర్తినాయుడు. అప్పట్లో స్కూల్ లీడర్గా ఉండేవారు. ఆయన అన్నయ్య చంద్రబాబుకి రాజకీయాలంటే ఆసక్తి ఉండేది. రామ్మూర్తి నాయుడికి సినిమాలు, నాటకాలంటే ఆసక్తి ఉండేది. చదువుకుంటూనే డ్రామా ఆర్టిస్ట్గా ఆయన ఉండేవారు. స్కూల్, కాలేజీలో సామాజిక సమస్యలకు సంబంధించి నాటకాలు వేసేవారు. అయితే సినిమా పరిశ్రమలో ఆయన ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. పిల్లలు పుట్టే సమయానికి తండ్రి ఖర్జూర నాయుడు ఊరి పెద్దగా ఉండేవారు. రంగంపేట నుంచి పక్క గ్రామాల వరకు ఆయనే రచ్చబండ పెద్దగా ఉండేవారు. ఇలా స్థానికంగా తండ్రి రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేవారు. ఆ రోజుల్లో ఆయన తండ్రి ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేసేవారు. పిల్లలు నలుగురిని ఎంతో క్రమశిక్షణగా పెంచారు. అంతేకాదు, పిల్లలకు వ్యవసాయం కూడా నేర్పించారు. ముఖ్యంగా రామ్మూర్తినాయుడు వ్యవసాయం కూడా బాగా చేసేవారు. ఖాళీ సమయంలో పొలంలో గడిపేవారు రామ్మూర్తి. ఇలా తిరుపతిలోని డిగ్రీ పూర్తి చేశారు. రాజకీయాలపై అన్నయ్య చంద్రబాబు ఫోకస్ పెడితే స్థానికంగా ఉండే సమస్యలపై ఫోకస్ పెట్టారు రామ్మూర్తినాయుడు. ఇద్దరూ రామలక్ష్మణుల్లా ఉండేవారు. ఇలా రాజకీయంగా అన్నయ్యకు ఎంతో సపోర్టుగా నిలిచారాయన. చదువయ్యాక ఇంటి దగ్గర ఉండి వ్యవసాయం చేస్తూ స్థానికంగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేవారు. ఇంట్లో చిన్న వ్యక్తి కావడంతో అందరూ ఆప్యాయంగా చూసుకునేవారు ఆయన్ని. రామ్మూర్తినాయుడు పెద్దగా ఎవరితో మాట్లాడేవారు కాదు. ఆయన మితభాషి. చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కొంతకాలం రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధి సంస్థ డైరెక్టర్గా పనిచేశారు. తర్వాత ఏపీ ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య మంత్రివర్గంలో సాంకేతిక విద్య, సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేశారు. అప్పుడు ఆయన వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. కాంగ్రెస్ ఐ క్యాబినెట్లో తక్కువ వయసు గల మంత్రిగా కూడా గుర్తింపు పొందారు చంద్రబాబు.
పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై మూడు వరకు రాష్ట్ర సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, పశు సంవర్ధన శాఖ, పాడి పరిశ్రమ, చిన్న తరహా నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు చంద్రబాబు. ఇక స్థానికంగా ఆయన గెలుపు కోసం తమ్ముడు రామ్మూర్తినాయుడు ఎంతో కష్టపడ్డారు ఆ రోజుల్లో. రాజకీయాల్లో తన అన్నయ్యని ఎవరైనా విమర్శిస్తే వారికి సరైన జవాబు ఇచ్చేవారు రామ్మూర్తి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ప్రభంజనం ముందు చంద్రబాబు ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. చంద్రగిరిలో చివరికి ఓటమి వచ్చింది. అయితే దీనికి గ్రూపు రాజకీయాలే కారణం. కొద్ది రోజులు రాజకీయంగా సైలెంట్గా ఉన్నారు చంద్రబాబు. తర్వాత చంద్రబాబు, రామ్మూర్తినాయుడు కలిసి తిరుపతిలోని ఫార్మసీ కంపెనీ హోటల్ స్టార్ట్ చేశారు. అది సక్సెస్ అయింది. తర్వాత దాని బాధ్యతలు రామ్మూర్తినాయుడే చూసుకునేవారు. ఎన్టీఆర్ ఆహ్వానం మేరకు తర్వాత చంద్రబాబు టీడీపీలో చేరారు. తన నియోజకవర్గం చంద్రగిరి నుంచి కుప్పానికి మారారు చంద్రబాబు. ఇక అన్నయ్య కుప్పం వెళ్లడంతో మొత్తం చంద్రగిరిలో బాధ్యతలు రామ్మూర్తినాయుడు చూసుకునేవారు. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూనే స్థానికంగా సమస్యలు ఉంటే ప్రశ్నించేవారు. తనకు ఏదనిపిస్తుంది చేసేవారు. నియోజకవర్గానికి తన అన్న ప్రాతినిధ్యం వహించకపోయినా అక్కడ సమస్యలపై ఆయనే మాట్లాడేవారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాజకీయ సమీకరణాలు మారాయి. చంద్రగిరిలో పోటీకి ఎవరిని దింపాలని ఆలోచించారు. ఈ సమయంలో తన తమ్ముణ్ణి అక్కడ పోటీకి దింపాలని భావించారు చంద్రబాబు. ముందు రామ్మూర్తినాయుడు పోటీ చేయను అన్నారు. చివరకు ఆయన్ను ఒప్పించి అక్కడ పోటీకి నిలబెట్టారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గల్లా అరుణకుమార్పై పదహారు వేల ఓట్ల తేడాతో గెలిచారు రామ్మూర్తినాయుడు. రామ్మూర్తినాయుడు గారికి సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉన్నా తన అన్నయ్య సినిమాటోగ్రఫీ మంత్రి అయినా ఆయన రికమెండేషన్ ఎప్పుడూ ఉపయోగించేవారు కాదు. అయితే ఆయన మంత్రిగా ఉండడంతో మంచి సంబంధాలు కలిగాయి. ఇక దర్శకుడు బి గోపాల్ గారు ఆయనకు మంచి మిత్రుడు అంటారు. ఇక ఆయనకు ఇందిర గారితో కుటుంబ సభ్యులు వివాహం జరిపించారు. వీరికిద్దరు సంతానం. ఒకరు nara rohith, మరొకరు నారా గిరీష్. nara rohith టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోగా నిలదొక్కున్నారు. మరో కుమారుడు గిరీష్ వ్యాపార రంగంలో ఉన్నారు. ఇద్దరు పిల్లలు అంటే ఆయనకు ఎంతో ఇష్టం. అయితే ఇంట్లో ఉండి చదువుకుంటే అల్లరి చేస్తున్నారని హాస్టల్లో పెట్టి చదివించారాయన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో చంద్రగిరి నుంచి మరోసారి పోటీ చేశారు. కానీ ఈసారి గల్లా అరుణకుమారి గెలుపొందారు. మూడు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు రామ్మూర్తినాయుడు. ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు రామ్మూర్తి. అయితే ఆ గెలుపు తర్వాత గల్లా అరుణకుమారి రెండు వేల తొమ్మిది వరకు అక్కడ గెలుస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత రామ్మూర్తినాయుడు పెద్దగా కనిపించేవారు కాదు. అయితే రామ్మూర్తినాయుడు మరో నాలుగు సంవత్సరాల తర్వాత ఒక సమస్య గురించి మీడియా ముందుకు వచ్చారు. అదే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను చర్చకు కారణమైంది. రెండు వేల మూడులో చంద్రబాబు సీఎంగా ఉండగా కరువు సహాయక చర్యల్లో భాగంగా ప్రభుత్వం ఇచ్చేది సరిపోవడం లేదని, నామమాత్రంగానే సాయం ఉందంటూ ఆయన ప్రశ్నించారు. నియోజకవర్గంలో భిక్షాటన ద్వారా ధాన్యం సేకరించి ప్రజలకు పంచే ప్రయత్నం చేశారు. అప్పుడు ఎమ్మెల్యేగా గల్లా అరుణకుమారి ఉన్నారు. ఆ రోజుల్లో దీనిపై టీడీపీ నేతలు అనేక కామెంట్లు, విమర్శలు చేశారు. నాడు వైఎస్ఆర్ చంద్రబాబు మధ్య రాజకీయంగా వైరం ఉండేది. వైఎస్ఆర్ ఉద్దేశపూర్వకంగా రామ్మూర్తి నాయుడును రెచ్చగొట్టేలా చేశారని అందరూ కామెంట్ చేశారు.
అప్పటికే రామ్మూర్తి నాయుడికి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి. సడన్గా ఆయన తన అన్నయ్య చంద్రబాబుకి, కుటుంబ సభ్యులకి ఎవరికీ చెప్పకుండా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇది చంద్రబాబుకి రాజకీయంగా ఇబ్బంది పెడుతుందని అనుకున్నారు కొందరు. కానీ పెద్దగా ప్రభావం చూపించలేదు. కాంగ్రెస్లో రామ్మూర్తి వెళ్లడం మీడియాలో ఈ వార్తలు చూసి షాక్ అయ్యారు కుటుంబ సభ్యులు. కాంగ్రెస్ కూడా ఆయన్ని మోసం చేసింది. చివరికి ఆయనకు టికెట్ ఇవ్వలేదు. తర్వాత జరిగిన రెండు వేల నాలుగు ఎన్నికల్లో గల్లా అరుణ్ కుమార్కి టికెట్ ఇచ్చారు. ఇక ఇండిపెండెంట్గా పోటీ చేశారు ఆయన. కానీ ఓటమి పాలయ్యారు. మళ్లీ రెండు సంవత్సరాలకు రెండు వేల ఆరులో చంద్రబాబును కలిసి టీడీపీలో చేరిపోయారు రామ్మూర్తినాయుడు. ఇక ఆయనకు కాస్త మతిమరుపు సమస్య కూడా ఇబ్బంది పెట్టింది. ఈ సమయంలో నారా రామ్మూర్తి నాయుడిని గొలుసులతో కట్టేసి ఇంట్లో బంధించారంటూ చంద్రబాబు నాయుడిని రాజకీయంగా దెబ్బతీయడానికి కొందరు ఒక ఫేక్ వీడియోని స్ప్రెడ్ చేశారు. కానీ దీనిపై రామ్మూర్తినాయుడు కుటుంబ సభ్యులు అలాగే ఆయన కుమారుడు nara rohith కూడా ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు. ఇది వందకి వంద శాతం అబద్ధం. తమ తండ్రిని అలా ఏమీ చేయలేదు. ఇలా సర్క్యులేట్ అవుతున్న వీడియో తమ తండ్రిది కాదు. కావాలని మా పెద్దనాన్నని రాజకీయంగా ఇబ్బంది పెట్టేందుకు కొందరు చేస్తున్న కుట్ర. దీన్ని ఎవరూ నమ్మవద్దంటూ రోహిత్ తెలియచేశారు. రాజకీయ దురుద్దేశంతోనే ఇలా చేశారని, తాము మా తండ్రి చంద్రబాబు పెద్దనాన్నతోనే ఎప్పుడూ ఉంటామనే విషయాన్ని కూడా చెప్పారు nara rohith. కొంతమంది కుటుంబ సభ్యులు చంద్రబాబును వ్యతిరేకించేవారు కావాలని రాజకీయ దురుద్దేశంతో ఈ కామెంట్లు చేసినా ఆయన కుమారుడు దీనిపై సమాధానం చెప్పడంతో ఇక ఎవరూ దీన్ని నమ్మేవారు కాదు. తన తండ్రి గురించి nara rohith ఓ ఇంటర్వ్యూలో పలు విషయాలు తెలియచేశారు. నాకు ఇరవై ఒక్కేళ్ల వయసులో నాన్నకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఆయన కొన్ని విషయాలు మర్చిపోయారు. ఆయనకు కొన్ని మాత్రమే గుర్తున్నాయి. చాలాసార్లు డాక్టర్లకు చూపించాం. మెమొరీ లాస్ వచ్చిందని చెప్పారు. ఇన్స్టెంట్ రెస్పాన్స్ కోరుకునే విధంగా మారిపోయారు. చాలా అరుదైన డిసీజ్ ఇది. ఆ ప్రాబ్లం వల్ల ఏ విషయంలో స్టేబుల్గా ఉండలేరు. ఒక్కసారిగా ఒత్తిడికి గురవుతారు. అందుకే ఆ సమయంలో ఒత్తిడికి గురై పెదనాన్నని కాదని కాంగ్రెస్లో చేరిపోయారు. పెదనాన్న కూడా తమ్ముడు ఎందుకిలా నిర్ణయం తీసుకున్నారని బాధపడ్డారు. ఆయన ట్రీట్మెంట్ విషయంలో కూడా పెదనాన్న ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చారు. చాలామంది డాక్టర్లకు చూపించారు. అయినా ఆయనకు క్యూర్ కాలేదు. తన తమ్ముడు కోసం ఆయన కూడా పలువురు డాక్టర్లతో మాట్లాడారు. ఆయనకు సోదరుడంటే ఎంతో ఇష్టమనే విషయాన్ని కూడా చెప్పారు రోహిత్. నాన్నని రాజకీయంగా పైకి తీసుకొచ్చింది కూడా మా పెదనాన్నే. ఆయనే అడిగి చంద్రగిరి నుంచి టికెట్ ఇచ్చి గెలిపించారు. తర్వాత కూడా పలుసార్లు తమ్ముడు నువ్వు పోటీ చేయని చెప్పారు. కానీ నాన్న మాత్రం రాజకీయాల్లో నేను పోటీ చేయను అనేవారు. చాలామంది సెకండ్ లీడర్స్ ఉన్నారు, వారికి టికెట్ ఇవ్వమని చెప్పేవారు. చివరికి పెద్దనాన్న కూడా తమ్ముడికి రాజకీయంగా ఇంట్రెస్ట్ లేదని వేరే వారికి టికెట్ ఇచ్చేవారు. కొన్ని ఫేక్ వీడియోలు స్ప్రెడ్ చేసి పెదనాన్నని రాజకీయంగా దెబ్బతీయాలని చూశారు. కానీ మాకు ఆయన అంటే ఏంటో తెలుసు. మా కుటుంబానికి మా పెదనాన్న ఎంత సపోర్ట్గా ఉంటారో మాకు తెలుసు. ఇలాంటివి మేము పెద్ద పట్టించుకోమని క్లారిటీ ఇచ్చారు రోహిత్. పెదనాన్నకు తమ్ముడంటే ఎంత ఇష్టం అనే విషయం కూడా చెప్పారు రోహిత్. నాన్న ఆరోగ్యం అలా అవడం చాలా బాధాకరమన్నారు రోహిత్. ఇక ఆయన సినిమాలోకి వెళ్ళాలని అనుకున్నారు. కానీ ఆ రోజుల్లో కుదరలేదు. ఆయన కుమారుడు సినిమాల్లోకి వెళ్ళి సక్సెస్ అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో కుప్పంలో ఎన్నికల్లో ఒకటి రెండు రోజులు ప్రచారం కూడా చేశారు ఆయన. అన్నయ్య కోసం ప్రచారంలో పాల్గొన్నారు. తర్వాత ఆయన పెద్దగా ఎక్కడా కనిపించలేదు.
ఇటీవల nara rohith హీరోయిన్ శిరీషకు ఎంగేజ్మెంట్ అయింది. ఈ సమయంలో తండ్రి తల్లి అక్కడే ఉన్నారు. అయితే ఆ ఫోటోలు వీడియోలు బయటకు రాలేదంటారు సన్నిహితులు. శిరీష స్వస్థలం ఏపీలోని పల్నాడు జిల్లా రెంటచింతల. వీరిది సామాన్య రైతు కుటుంబం. ఆమె తండ్రి పేరు నాగేశ్వరరావు. గురజాల మండలంలోని దైద గ్రామం. ముప్పై ఏళ్ల క్రితం వీరి కుటుంబం రెంటచింతలకు వలస వచ్చారు. నాగేశ్వరరావుకు నలుగురు కుమార్తెలు. కష్టపడి వ్యవసాయం చేస్తూనే ఆయన తన నలుగురు కుమార్తెలను ఉన్నత చదువులు చదివించారు. పెద్ద కుమార్తె శ్రీలక్ష్మి రెంటచింతల్లోని అంగన్వాడీ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. రెండో కుమార్తె భవానీ వివాహం తర్వాత అమెరికాలో స్థిరపడ్డారు. మూడో అమ్మాయి ప్రియాంక వివాహం చేసుకుని హైదరాబాద్లో ఉంటున్నారు. నాలుగో కుమార్తె శిరీష నారా రోహిత్కు కాబోయే భార్య. శిరీష ఆస్ట్రేలియాలో ఉన్నత చదువులు చదివారు. అక్కడ కొంతకాలం ఉద్యోగం చేశారు. సినీ రంగంపై ఉన్న ఆసక్తితో హైదరాబాద్కు వచ్చారు. తన మూడో అక్క ప్రియాంక దగ్గర ఉంటూ సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలో ఆమెకు nara rohith సరసన ప్రతినిధి టూ సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఇదే సమయంలో వీరు ప్రేమలో పడ్డారు. పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు పెద్దలు అంగీకరించారు. ఇటీవల హైదరాబాద్లో ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. ఇక తండ్రి పరిస్థితి ఇలా ఉండడంతో నారా రోహిత్కు పెదనాన్న పెద్దమ్మ చంద్రబాబు భువనేశ్వరి గారు ఇద్దరూ దగ్గరుండి ఈ కార్యక్రమం ఘనంగా జరిపించారు. అయితే అత్యంత విషాదకరం ఏమిటంటే నారా రామ్మూర్తినాయుడు గారు హఠాన్మరణం చెందారు. ఆసుపత్రిలో కొద్ది రోజులుగా ట్రీట్మెంట్ పొందుతూ రామ్మూర్తినాయుడు గుండెపోటుతో మరణించారు. నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఆయన కాలం చేశారు. ఇది కుటుంబంలో తీవ్ర విషాదం నింపింది. ఆయన సినిమాల్లోకి రావాలని ఎన్నో కలలుగన్నారు. కానీ ఆయన కుమారుడు ఈ రంగంలో రాణించారు. ఇది ఆయనకు ఒక గొప్ప ఆనందకరమైన విషయం అంటారు కుటుంబ సభ్యులు. రామ్మూర్తినాయుడు గారి మరణం అత్యంత విషాదకరం. మనం కూడా ఆయనకు ఘనంగా నివాళి అర్పిద్దాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.